కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా అడ్డుకున్న కేటీఆర్ రైతు మహాధర్నాను కోర్టు అనుమతితో ఈ నెల ఇరవై ఎనిమిదిన నిర్వహించనున్నట్లు నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తెలిపారు. నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మహాధర్నా జరుగుతుందని, రైతులు అధిక సంఖ్యలో తరలివచ్చి ధర్నాను విజయవంతం చేయాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో నిర్వహించనున్న రైతు మహాధర్నా ప్రదేశాన్ని పార్టీ నేతలతో కలిసి మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు మహాధర్నాను భారీ ఎత్తున నిర్వహిస్తామని తెలిపారు. ఈ మహాధర్నాకు స్వచ్ఛందంగా తరలిరావడానికి రైతులు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ నెల ఇరవై ఒకటినే మహాధర్నా నిర్వహించాల్సి ఉన్నప్పటికీ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దానికి అనుమతి ఇవ్వకుండా కుట్రపూరితంగా అడ్డుకుందని ఆరోపించారు. ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంతో కోర్టు ద్వారా అనుమతి పొంది ఈ నెల ఇరవై ఎనిమిదిన మహాధర్నా నిర్వహించనున్నామని తెలిపారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని విమర్శించారు. హామీలను అమలు చేయకుండా సభలు, సమావేశాల పేరుతో ప్రభుత్వం చేస్తున్న డ్రామాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. రైతు మహాధర్నాకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని, కాంగ్రెస్ కుట్రలను తిప్పికొట్టేలా రైతు మహాధర్నాకు రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Pankaj Yadav, రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, సింగం రామ్మోహన్, నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, బొజ్జ వెంకన్న, గంజి రాజేందర్, ప్రకాష్, రుద్రాక్ష వెంకన్న, బొజ్జ యాదయ్య తదితరులు ఉన్నారు.
కేటీఆర్ గారు ఇరవై ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్తో మరి నల్గొండకు వస్తున్న సందర్భంలో, రైతు మహాధర్నా కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంలో మరి ఈ క్లాక్ టవర్ సెంటర్లో మరి భారీగా ఏర్పాట్లు చేస్తున్న సందర్భంలో ఈరోజు స్థల పరిశీలన కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఖచ్చితంగా మరి భారీ ఎత్తున ఈ యొక్క రైతుల మహాధర్నా సక్సెస్ అవడానికి మరి ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కూడా స్వచ్ఛందంగా మరి రైతులు రాబోతున్నటువంటి సందర్భంలో ఎక్కడ కూడా ఇబ్బందులు కాకుండా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకోవడానికి చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి సందర్భం. మరి గతంలో ఇరవై ఒకటో తారీఖు నాడే ఈ యొక్క గ్రామ సభ ఉండే, మరి పర్మిషన్ ఇవ్వకుండా మరి ఆ ధర్నా కార్యక్రమాన్ని ఆపితే మరి కోర్టు పోయి కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకున్నాం కాబట్టి మరి ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు నేను ఉమ్మడి నల్గొండ రైతాంగాన్ని, అదేవిధంగా అభిమానులని, అదేవిధంగా ప్రజాప్రతినిధులని, అదేవిధంగా అర్హులైనటువంటి రైతు భరోసాకు కానీ, రుణమాఫీకి కానీ, మరి అదేవిధంగా బ అర్హులైన ప్రతి ఒక్కరు కూడా మరి రేపు కేటీఆర్ గారి రైతు ధర్నా కార్యక్రమానికి ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు గంటలకు మరి ఇక్కడికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి మాటలు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా తాత్సారం చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ, మరి గ్రామ సభల పేరుతో, దరఖాస్తుల పేరుతో మరి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి సందర్భం ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మరి రైతు భరోసా అంటే ఏడు వేల ఐదు వందలు వేయాలి కారుకు, మరి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేయాలి. వేయకుండా ఆరు వేల రూపాయలే వేస్తాం. మరి రెండు కార్లకు వేయాల్సినటువంటి డబ్బులు ఇవ్వకుండా మరి ఏదో తాత్సారం చేసుకొని ఏదో మభ్యపెట్టి రా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుకొని మళ్ళీ రైతులకు మొండి చేయి చూపించాలనే ఆలోచనతోటి మరి ప్రజ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ప్రజలారా ఆలోచన చేసి, రైతాంగం కూడా ఆలోచన చేసి మరి కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి ఆలోచనని గ్రహించి రేపు వచ్చే ఏ ఎన్నికల్లో కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంతోపాటు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జరుగుతున్నటువంటి రైతుల కోసమే ఏర్పాటు చేస్తున్నటువంటి మహాధర్నా కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని భారీగా సక్సెస్ చేయాలని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.